ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి సర్వశక్తిగల సర్వాధికారము గల శాశ్వతమైన ప్రేమతో, ప్రాణమిచ్చేంత ప్రేమతో మిమ్మును ప్రేమించు యేసు ప్రభు వారి యొక్క నామములో మీకు సకల ఆశీర్వాదములు సర్వాధికారి యొక్క దేవుడు సకల సమృద్ధితోనూ అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో పవిత్రమైన దైవ గ్రంథము నుండి యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనములో వ్రాయబడిన శ్రేష్టమైన వాగ్దానమును మనం చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనములో, హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. ఎంత చక్కని వాగ్దానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడో. ప్రియులారా, హెప్సీబా అనే పదమునకు అర్థము, హెప్సీబా అనే పదమునకు అర్థము పవిత్రురాలు అని. అరవై రెండో అధ్యాయము యెషయా గ్రంథము నాలుగో వచనములో హెప్సీబా అని ఇష్టురాలు అని, బ్యూలా అంటే పతివ్రత అని ఫుట్ నోట్స్లో ఉంది. ఇష్టురాలు, పవిత్రత. నీకేమో ఇష్టురాలు అని పేరు పెడతారు, నీ భూమికేమో పవిత్రత అని పేరు పెడతారు అని దేవాతి దేవుని యొక్క అద్భుత వాగ్దానము తెలియపరచబడుతోంది. నా ప్రియమైన చెల్లి, నా తమ్ముడ, ఇష్టము కానిది లోరుహామా అని మనము వాక్యములో చూస్తాం. లోరుహామా అంటే ఇష్టము కానిది అని అర్థం. ఎందుకు ఇష్టము కాదు? దేవుడు పరిశుద్ధుడు, మనమేమో పాపములో జీవిస్తూ ఉన్నాం. దేవునికి పాపం అంటే ఇష్టం ఉండదు. దేవునికి పాపం అంటే కోపం. పాపిని ప్రేమిస్తాడు కానీ పాపమును ద్వేషించేవాడు దేవుడు. తమ్ముడు, నా చెల్లి, నా ప్రియులారా, మీరంటే దేవునికి చాలా ఇష్టం. కానీ మీలో ఉన్న పాపమును బట్టి మిమ్మల్ని దగ్గరకు రానివ్వడు. ఆ పాపమే మనలను దేవుని నుండి దూరం చేస్తుంది. ఇప్పుడు దేవాతి దేవుని వాక్కు ఏమని మనకు ఆజ్ఞాపిస్తుందంటే, ఆ పాపమును విడిచిపెట్టండి.
ఆ పాపమును మీరు విడచి మనస్సు మార్చుకోండి. చూడండి, ఆ కల్వరి సిలువను చూడండి. ఆ సిలువపై నా సొంత వాక్కునే శరీరాకారములోనికి పంపిన ఆ యేసుక్రీస్తు మీ అందరి పాప పరిహారార్థమై ఏ విధంగా తన ప్రాణాన్నే బలిగా అర్పించాడో చూడండి. ఆయన రక్తమంతయు నీకోసం ఎంతగా కార్చాడో ఆ సిలువపై ఆ ప్రేమను చూడండి. ఎంతగా ఆయన అరచి అరచి ప్రాణం పెట్టాడో ఒక్కసారి చూడండి. నా సొంత కుమారుణ్ణి మీ కొరకు నలగగొట్టుటకు నాకు ఇష్టమైంది. ఎందుకో తెలుసా? నిన్ను నా చెంతగా చేర్చుకోవాలని, నిన్ను నాకు ఇష్టునిగా చేసుకోవాలని, నాకు ప్రియుడైన కుమారుడు, నాకు ఇష్టుడైన కుమారుణ్ణి అలాగున సిలువకు బలిగా అర్పించాను. నిన్ను సంపాదించుకోవాలని నా కుమారుణ్ణి నేను పోగొట్టుకున్నాను. నా కుమారుణ్ణి క్రయధనంగా అప్పగించాను. ఒక్కసారి ప్రేమను చూడవా, ఒక్కసారి నిన్నెంత ప్రేమిస్తున్నానో చూడవా అని దేవాతి దేవుడు ఉదయకాలంలో మనవి చేస్తూ ఉన్నాడు. నీ కొరకు మరణించి భూస్థాపన చేయబడి మరలా మూడవ దినాన తిరిగి లేచిన యేసుక్రీస్తు వారు ప్రేమతో అంటున్నారు, చూడు, నేను నీ కొరకు నా చేతులను మేకులకును, నా కాళ్లను పొడవైన మేకునకును, నా తల ముండ్ల కిరీటానికి, నా చెంపలను వెంట్రుకలు పెరికివేయి వారికి అప్పగించాను సుమా. నా వీపు చాళ్ల వలె దున్నబడటానికి కొరడా దెబ్బలకు అప్పగించాను సుమా. ఇదంతా నీ మీద ప్రేమ కొద్దే నన్ను నేను అప్పగించుకున్నాను. ప్రియులారా, ఒక తండ్రి తన కుమారుని మీద కోపం వచ్చి తన కర్రని ఎత్తి కొట్టబోతూ ఉండగా కన్న తల్లి వచ్చి వద్దండి వద్దండి అని అడ్డంగా నిలబడినప్పుడు ఆ దెబ్బ తల్లి మీద పడి ఆమె తల బ్రద్దలే రక్తం కారుతూ ఉంటే ఇప్పుడు భర్త ఏమంటాడు, కుమారుడు ఏమంటాడు ఒక్కసారి చూడండి. అమ్మా, ఎందుకమ్మా నా కోసం నువ్వు దెబ్బలు తిన్నావు? భర్త అంటాడు, ఎందుకమ్మా నువ్వు నువ్వు అడ్డం వచ్చావు, ఆడి మీద కోపం నీ మీద పడింది, చూడరా నీ కొరకు అమ్మ దెబ్బతింది, ఇప్పటికైనా మనసు మార్చుకోరా అని తండ్రి చెప్తుంటే కుమారుడు సాగిలపడి, డాడీ నన్ను క్షమించండి, నా వల్లే అమ్మ కూడా దెబ్బ తగిలింది, మమ్మీ నన్ను క్షమించు మమ్మీ, నేనే ఇలాగ నాన్న కోపం తెప్పించి నిన్ను గాయపరచడానికి కారణమయ్యాను, అమ్మా నన్ను క్షమించమ్మా అని ఏడ్చి ఆ కుమారుణ్ణి చూస్తే మనకి ఏమనిపిస్తుంది బిడ్డ?
నీ జీవితంలో, నా జీవితంలో కూడా మన మీద ప్రేమ కొద్దీ మనకు బదులుగా తన కుమారుణ్ణి శిక్షించి, చూడు నీ కొరకు నా కుమారుణ్ణి అప్పగించాను. యేసయ్య అంటాడు, చూడండి నీ కొరకు నన్ను నేనే అప్పగించుకున్నాను, నిన్ను దారి తొలగిపోయిన నిన్ను, పాప మార్గంలో తిరుగుతున్న నీవు తిరిగి దేవుని యొద్దకు రావాలని, నిన్ను సృజించిన దేవునికి నువ్వు ఇష్టునిగా ఉండాలని, నీ పాపాన్నంతా నేను భరించాను బిడ్డ, ఇకనైనా మారు మనస్సు పొందు, ఆ చెడు జీవితాన్ని విడిచిపెట్టి నా యొద్దకు రమ్మని తండ్రి ప్రేమతో పిలుస్తున్నాడు. ప్రియ చెల్లి, తమ్ముడా, ఒక్కసారి చూడవా? ఇప్పుడు నువ్వు తిరిగి వస్తే నిన్నంటాడు, ఇప్పుడు నాకు నువ్వెంత ఇష్టం, ఇష్టము కాని దానికి దానిని నా కొరకు ఇష్టునిగా చేసుకున్నాను అంటాడు. కానీ కౌగలించుకుంటాడు. ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్ద నుండి దూరంగా వెళ్ళి దుర్వ్యాపారం వల్ల తన ఆస్తి అంతా పాడు చేసుకున్నాడు. కానీ పశ్చాత్తాపంతో తిరిగి వస్తున్నప్పుడు పరిగెత్తిన తండ్రి అతని మెడమే పడి ముద్దు పెట్టుకున్నాడు సుమా. ఆ పందుల కంపు, ఆ చిరిగిపోయిన చిరాకులైన బట్టలు అదంతా తను చూడలేదు, కానీ వెంటనే ముద్దు పెట్టుకున్నాడు. నన్ను క్షమించు తండ్రి అని అడుగుతున్న కుమారుణ్ణి ప్రశస్త వస్త్రంతో అలంకరించాడు. ఎంతో గొప్ప విందు చేయించాడు. చెప్పులు తొడిగాడు, కాళ్లకు ఉంగ కాళ్ళ చెప్పులు తొడిగాడు, చేతులు ఉంగరం పెట్టాడు. నీవు నా ఇంటి వాడవే, నువ్వు నా కుమారుడవే అని కౌగిలించుకొని సంతోషపడ్డాడు సుమా. నిన్ను కూడా ఆయన తిరిగి నిన్ను అంగీకరిస్తాడు బిడ్డ, ఇష్టుడైన బిడ్డగా చేసుకుంటాడు. పెద్ద కుమారుడు వచ్చి అడిగాడు, వీడు వేశ్యలతో తన జీవితాన్ని పాడు చేశాడు, వాడొస్తే నువ్వు ఇంత విందు చేశావేమిటి అని అంటే, నా కుమారుడు చచ్చి బ్రతికాడురా, తప్పిపోయి దొరికాడురా అంటూ ఆ కుమారుడు తన ప్రేమను కనుపరిచాడు. బిడ్డ, దయచేసి తిరిగి రావా, నిన్ను సృజించిన వాడే నిన్ను రక్షించేందుకు ఎటువంటి ప్రేమను చూపాడో ఒక్కసారి సిలువను చూచి ఇకనైనా పాడు ఆ పాపమును విడిచిపెట్టి, నరకాగ్ని తీసుకుని పోయి ఆ పాపమును విడిచిపెట్టి దేవుని యొద్దకు తిరిగి వస్తే నిన్ను ముద్దు పెట్టుకుంటాడు, నిన్ను కౌగలించుకుంటాడు. నీవంటే నాకెంతో ఇష్టమని హెప్సీబా అని పిలుస్తాడు. నీవు అంటే నాకెంతో ఇష్టం. ప్రియులారా, ఈలాగున తిరిగి వచ్చిన ఆ కుమారుడు తండ్రికి అలా ఇష్టం పుట్టించాడు. నీవు కూడా దేవునికి ఇష్టునిగా ఉండేందుకు ఇదే అవకాశం, ఇదే మంచి అనుకూల సమయం. అలాగనే ప్రభు అంటున్నారు, పరిశుద్ధ బ్యూలా అనగా పవిత్రురాలు అంటున్నాడు, పతివ్రత అంటున్నాడు. అనగా పతివ్రత అంటే ఏమిటి? తన భర్తను తప్ప మరి ఎవ్వరిని ఎరుగనిది, తన భర్తను తప్ప మరెవరిని పూజించనిది, భర్తకు మాత్రమే అంకితమై భర్త కొరకు ప్రాణమైన ఇచ్చే స్త్రీని పతివ్రత అంటారు. ఇక నీవు ప్రభువైన యేసుక్రీస్తు కొరకు కాక మరి దేనికి నీ జీవితంలో స్థలం ఇచ్చేవాడో కాకుండా ఉంటావు. ప్రభువా, నేను నిన్ను సేవిస్తాను అని హృదయపూర్వకంగా నీవు ఆయనకి అప్పగించుకొని బాధైనా, శ్రమైనా, కష్టమైన, నష్టమైన, ఈ లోకంలో ఎటువంటి పరిస్థితులు సంభవించినా అయ్యా నేను నిన్నే సేవిస్తాను, నువ్వే నా యజమానివి, నీవే నా పరలోక పెండ్లి భర్తవు, నీ కొరకే నా జీవితం అంతా అని రోమా పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో చూచినట్లుగా పరిశుద్ధముగాను దేవునికి అనుకూలమైనదిగాను సజీవ యాగముగాను మిమ్మును మీరే ఆయనకు సమర్పించుకున్నాడని చెప్పబడినట్లుగా ఓ నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకొని, దేవా నేను నన్ను వాడుకోనైనా నీ మహిమ కొరకే జీవిస్తాను, లోకంలో దేన్ని ఆశించను, లేక నా కొరకు నేను జీవించాలని స్వార్థపరత్వంతో జీవించను, నన్ను సృజించి నన్ను రక్షించిన నీకే నా జీవితాన్ని అంకితం చేస్తున్నాను అని చెప్పినప్పుడు నీవు ప్రతివ్రతవు అంటాడు. పతిని వ్రతంగా చేసేవాడు. పరలోకం నుండి దిగి వచ్చే ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఆ పెండ్లి కుమారుని కొరకు ఎదురు చూచేటువంటి పెండ్లి కుమార్తె సంఘములో నీవుండి ఆయన కొరకు ఎదురు చూచే వ్యక్తిగా ఉంటావు. ప్రభు అంటున్నాడు, నువ్వు తిరిగి వస్తే ఇదంతయు సాధ్యమవుతుంది అని స్పష్టంగా ప్రభు చెబుతా ఉన్నాడు. నువ్వు తిరిగి వస్తే నాలుగో వచనం చివరి భాగంలో యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు అని వాక్యం చెప్తా ఉంది. అరవై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో కూడా పంతొమ్మిదో వచనంలో కూడా నేను యెరూషలేమును గుర్చి ఆనందించదను, నా జిల్లను గుర్చి హర్షించదను అంటున్నాడు. దేవుని ఆనందించదను అంటున్నాడు. ఇర్మియా ముప్పై రెండు నలభై ఒకటో వచనంలో కూడా ఇదే మాటను చూస్తూ ఉన్నాం. ఇర్మియా ముప్పై రెండు పద్నాలుగో వచనంలో కూడా దేవాతి దేవుడు ఇదే మాటను చెప్తూ ఉన్నారు. నీవు ఆయనను ఆనందింపజేసే వ్యక్తిగా ఉండగలవని ప్రభు చెప్తున్నాడు. అరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ పత్రములను అనగా ముద్రగలి క్రయ క్రయపత్రమును ముద్రలేని క్రయపత్రము తీసుకొని ఆ పద్దెనిమిదవ వచనం, ఎస్ పద్దెనిమిదవ వచనం, నీవు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు. కనుక ప్రభు అంటున్నాడు, నేను నీ యందు ఆనందించేవాడిని అంటున్నాడు. ఉదయకాల సమయంలో కోపం పుట్టించిన నీవు మహోగ్రతకు తన కుమారుణ్ణి బలి చేయుటకు కారణమైన నిన్ను ఆయన ఇష్టపడేవాడు మాత్రమే కాదు, ఆయన నిన్ను పవిత్రపరిచేవాడు, ప్రతివ్రతగా చేసేటువంటి వాడు. ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో వచ్చిన ఎఫెసీ పత్రికలో చూస్తే, ఉదక స్నానము చేత ఆయన నిన్ను పవిత్రపరుస్తూ నిన్ను ప్రభువును మాత్రమే సేవించే వ్యక్తిగా నిన్ను సిద్ధపరచుకుంటాడు. కనుక మొదటిగా ఆయన నిన్ను పరిశుద్ధపరిచి ఇష్టునిగా చేసుకుంటాడు. రెండవదిగా తనను మాత్రమే సేవించేటువంటి దాసునిగా, దాసురాలిగా నిన్ను అంగీకరిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని కోపము నుండి వెనక్కి రావటానికి, దేవుడు చూపించే ప్రేమను చూచి వెనక్కి రావటానికి, ఆయనకు కోపం తెప్పించే నీవు ఆయనకి ఇష్టునిగా ఉండటానికి, నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఈ లోకాన్ని నిన్ను నీవు సేవించుకుంటుండే నిన్ను నీ సృష్టికర్తను నీ రక్షణకర్తను సేవించేందుకు, ఆరాధించేందుకు, ఆయన కొరకు జీవించేందుకు గాను నిన్ను ఆయన బ్యూలాగా చేయాలని కోరుతున్నాడు. కనుక హెప్సిబా అని నీకును, బ్యూలా అని నీ భూమికి నీ పేర్లు పెట్టబడినని చెప్పినట్లుగా దేవుడు నిన్ను తనకిష్టునిగా చేసుకుంటాడు. నీ జీవితం అంతటినీ కూడా ఆయనను సేవించే సేవ కొరకై ఆయన అంగీకరించాలని కోరుతున్నాడు. ఈ ఉదయకాలమే ఒక్కసారి ఆ తండ్రి అయిన దేవుని ప్రేమను, యేసుక్రీస్తు వారు ఆ ప్రేమను చూపించిన విధానాన్ని, ఆ సిలువను చూచినట్లయితే నీవు తప్పనిసరిగా ఆయనను నీ రక్షకునిగా చేర్చుకోగలవు. ప్రభువు నిన్ను ప్రేమించుచూ ఉండగా నువ్వు దూరంగా పారిపోవద్దని, ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకోమని ప్రభు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. ప్రార్థన చేస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నా ప్రియులైన వీరందరూ నీకెంతో ప్రియులు కనుక వీరును దేవా వారి జీవితాల్లో నీకు కోపం తెప్పించే దుష్ప్రవర్తనలన్నీ కూడా, చెడు కార్యములన్నీ కూడా మాని నీ తట్టు తిరిగి నీ రక్తధారలతో శుద్ధి నొందిన వారే నిన్ను సంతోషపరిచేందుకు జీవించున్నట్లుగా అనుగ్రహించుమని, హెప్సిబా అని బ్యూలా అని వీరికి నీ పేర్లు పెట్టి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును గాక. ఆమేన్, ఆమేన్.